వరహాల వర్షం. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కరువు వచ్చింది. కరువు రావడంతో వర్షాలు సరిగ్గా పడలేదు. ఊర్లో వాళ్ళందరూ నీళ్లు లేక కొంచెం అవస్థల్లో ఉన్నారు. ఆ అవస్థ కొంచెం నుంచి చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఎందుకంటే ఇంకా ఊర్లో చెరువులలో ఉన్న నీళ్లు కూడా ఎండిపోయే స్థితికి వచ్చాయి. ఇంకా అందరూ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా అప్పుడు అక్కడికి ఆ ఊరిలోకి ఒక ఋషి వస్తాడు. ఆ ఋషి చాలా గొప్ప ఋషి. అతనిచ్చిన వరాలు తొందరగా అప్పటికప్పుడే నెరవేరిపోతాయని పక్క ఊర్లలో అందరి చుట్టుపక్కల్లో అంతా ఆ ఋషి గురించి అందరూ బాగా చెప్పుకుంటూ ఉన్నారు. అలాంటి గొప్ప ఋషి వాళ్ళ ఊరికి వచ్చినందుకు ఆ ఊరి ప్రజలు కూడా చాలా ఆనందిస్తారు. ఇంకా ఆ ఋషి వాళ్ళ ఊరికి వచ్చి, చెప్పండి మీకు ఏం కోరిక కావాలో నేను తీరుస్తాను అంటాడు. ఇంకా ఆ ఊరి ప్రజలందరూ ఏం కోరిక కోరుదామని ఆలోచిస్తుంటారు. ఇంకా అప్పుడు ఒక ముసలాయన ఆ ఋషి దగ్గరికి వచ్చి, ఓ ఋషివర్య, మా ఊరికి కరువు వచ్చింది, దయచేసి వర్షాలు పడేలా చూడండి అంటారు ఆ ముసలాయన. అప్పుడు ఊర వాళ్ళందరూ, ఏంటి ముసలాయన ఇలా అడుగుతావు, అన్ని పిచ్చి కోరికలు, నువ్వు నీ చాదస్తం కాకపోతే. వద్దు వద్దు ఋషివర్య, మేము అందరం బాగా ఆలోచించి ఒక కోరిక కోరుతాము, ఇతను అడిగింది వద్దు వద్దు అని ఆ ఊరి వాళ్ళందరూ బాగా ఆలోచించుకొని, ఓ ఋషివర్య, మాకు వరహాల వర్షం కురిసేలా చూడండి, డబ్బుల వర్షం కురిసేలా చూడండి అని అడుగుతారు ఆ ఊరి వాళ్ళందరూ. ఇంకా ముసలాయన ఏమీ కోరుకోలేదు. ఇంకా ఆ ఋషి మీకు ఇదే కావాలా తప్పకుండా అని అడుగుతాడు. ఇంకా ఊరి వాళ్ళందరూ అవును మాకు ఇదే కావాలి అంటారు. ఇంకా ఆ ఋషి తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత ఎమ్మటనే అక్కడ వరాల వర్షం కురుస్తుంది. అందరూ ఆ వరహాలని పట్టుకుంటారు, దాచిపెట్టుకుంటారు, ఇంట్లోకి తీసుకెళ్తారు, మళ్ళీ ఇంకా పట్టుకోవడానికి వస్తుంటారు. కానీ ఆ ముసలాయన మాత్రం ఏమీ పట్టుకోకుండా ఏమీ తీసుకోకుండా అలాగే ఉండిపోతాడు. ఇంకా అలా వరహాలన్నీ తీసుకున్నాక చాలాసేపు అయ్యాక ఆ ఊరి వాళ్ళందరికీ దాహం వేస్తుంది. ఇంకా దాహం వేయడంతో ఆ ఊర్లో నీళ్లు లేవు. పక్క ఊర్లో కూడా చాలా పెద్ద కరువు వచ్చింది, ఇక్కడ కూడా పెద్ద కరువు వచ్చింది. అందరికీ అప్పుడు దాహం విలువ, దాహం బాధ ఎలా ఉంటుంది అని తెలుస్తుంది. వాళ్ళ దగ్గరున్న వరహాలతోని వాళ్ళు నీళ్లు మాత్రం సంపాదించుకోలేకపోయారు. ఇంకా ఆ ఊరి వాళ్ళందరూ చాలా బాధపడతారు. వాళ్ళ తప్పును తెలుసుకొని ఆ ముసలాయన ముందుకొచ్చి పశ్చాత్తాపం పడతారు. ముసలాయన, మమ్మల్ని క్షమించండి, మేమందరం చాలా తప్పు చేశాము, నువ్వు మంచిగానే కోరిక కోరావు, మేమే పిచ్చి కోరిక కోరాం, అంతా మా తప్పే, ఎలాగైనా ఇప్పుడు ఏం చేయాలి ముసలాయన అని ఆ ఊరి వాళ్ళు ముసలాతన్ని అడుగుతారు. అప్పుడు ఆ ముసలాయన, ఆ ఋషివర్యని వెతకడం తప్ప మనకి వేరే మార్గం లేదు, తొందరగా పదండి, అతను ఇక్కడ నుంచి తపస్సు చేసుకోవడానికి వేరే దగ్గరికి వెళ్ళిపోయే ముందే మనం అతన్ని కనిపెట్టి మళ్ళీ వర్షం పడమని కోరుకోవాలి అని అంటాడు. ఇంకా అందరూ ఊరి వాళ్ళు, ముసలాయన అందరూ కలిసి ఆ ఋషిని వెతకడానికి బయలుదేరుతారు. ఇంకా ఆ ఋషి ఆ ఊరి చివరిలో ఉంటారు, పొలిమేర దగ్గర, ఊరు ఇంకా దాటలేదు. ఇంకా ఆ ఊరి వాళ్ళందరూ వెళ్ళి ఆ ఋషిని, మమ్మల్ని క్షమించండి, మాకు పశ్చాత్తాపం కలుగుతుంది, మమ్మల్ని దయచేసి క్షమించండి, నీళ్ళ బాధ ఏంటో ఇప్పుడు తెలుస్తుంది, నీళ్ళు లేకపోతే దాహం బాధ ఏంటో, మాకు దయచేసి మా ఊరికి వర్షం పడేలా చూడండి ఋషివర్య అని ఆ ఊరి వాళ్ళందరూ కోరుకుంటారు. అప్పుడు ఆ ఋషి, చూశారు కదా, మీరు ఇలా నా దగ్గరికి వస్తారనే నేను ఇక్కడ ఆగాను, వెళ్ళిపోలేదు. దాహం బాధ ఇప్పటికైనా తెలుసుకోండి, మనము ఎప్పుడైనా నీళ్ళని వృధా చేయకూడదు, నీళ్ళని తక్కువ అంచనా కూడా వేయకూడదు అని చెప్పి ఆ ఋషి మీకు వర్షం పడుతుంది తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అతను వెళ్ళిపోయాక ఆ ఊర్లో వర్షం కూడా మంచిగా పడుతుంది, కరువు కూడా పోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనకు అవసరమైన డబ్బు బాగానే ఉంటుంది, కానీ అవసరం కంటే ఎక్కువ ఉంటే మనం ఆ డబ్బుతోని ఏమీ చేయలేము. ఇప్పుడు నీళ్లు కావాలంటే ఇప్పుడు దొరుకుతున్నాయి, కానీ అప్పట్లో కూడా దొరకవి కావు. ఏమో మనకేం తెలుసు, భవిష్యత్తులో కూడా మనం ఎంత డబ్బులు పెట్టినా ఒక్క బుక్క నీళ్ళన్నా దొరుకుతాయో దొరకవో. కాబట్టి నీళ్ళని వృధా చేయకండి. అవసరం లేని డబ్బు మనకి ఇంకా ఎక్కువ కావాలి కావాలి అని డబ్బు మోజులో పడిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.